కొండపేటలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామివారి దేవాలయంలో పౌర్ణమిని పురస్కరించుకొని బోనాలను సమర్పించారు. డోన్ పట్టణంలో కొండపేటలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు గురు పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి బోనములు సమర్పణ, ఆకుపూజలు, అభిషేకాలు, దీపాలంకరణ, మట్టిపిండి ద్వీప జ్యోతులు నిర్వహించారు. జైగౌడ సంక్షేమ సంఘం డోన్ తాలూకా వ్యవస్థాపక అధ్యక్షులు జలదుర్గ మద్దిలేటి గౌడ్ ఆర్థిక సౌజన్యంతో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. స్వామివారికి అమ్మవారికి డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ పట్టు వస్త్రాలను సమర్పించారు. అదేవిధంగా దేవాలయ నిర్మాణం కొరకు 50,000 రూపాయల నగదును అందించారు. రాజా టాకీస్ మల్లికార్జున గౌడ్, మహేష్ గౌడ్, శేషన్న గౌడ్ అమ్మవారి గోపుర నిర్మాణం కొరకు 50,000 రూపాయల నగదును అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన సేవకుడు ఏఈ నాగరాజ్ గౌడ్ మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుండి వేలాది మంది భక్తులు హాజరై అమ్మవారి స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొన్నారన్నారు.
ఈరోజు కొండపేటలో వెలిసిన రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానంలో అన్నదాన కార్యక్రమాన్ని జైగౌడ డోన్ తాలూకా వ్యవస్థాపక అధ్యక్షులు జలదుర్గం మద్దిరెడ్డి గౌడ్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ఆధ్వర్యంలో నిర్వహించినారు. గతంలో కూడా అమ్మవారి వార్షికోత్సవం 18వ వార్షికోత్సవాన్ని కూడా ఆయన వంతు సహాయం చేసినాడు. అదేవిధంగా గుడికి ఈ 10,000 రూపాయల ఉసుకను, తర్వాత ఇతరత్ర కరెంటు, విద్యుత్ ఈరోజు వెలుగు ఉంది అంటే ఆ మహానుభావుని పుణ్యమే. ఆయన అమ్మవారికి విద్యుత్ అలంకరణ అంటే విద్యుత్ వైర్లు అన్నీ వేయించి దీపాంకాలు అంటే దీపం లేని గుడిలో దీపాన్ని అందించిన శ్రీ మద్దిరెడ్డి గౌడ్కి శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వర జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థాన ప్రధాన సేవకుడు ఏఈ నాగరాజు గౌడు అభినందనలు తెలియజేస్తూ, ఆయన ఎంతోమందికి పేదలకు కూడా విద్యాపరంగా, వివాహపరంగా ఎన్నో రకాల సమస్యలను కూడా తీర్చి జిల్లాకే, రెండు జిల్లాలకే ఆదర్శంగా, కర్నూలు నంద్యాల జిల్లాలో ఆదర్శంగా జైగౌడ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా మద్దిరెడ్డి గౌడ్ గారు తన సొంత డబ్బులతో బాడిగను కూడా కట్టి ఆఫీస్ రూమ్ను ఏర్పాటు చేసి బాడిగ కడుతూ ఎన్నో రకాల సంక్షేమ పథకాలు అందిస్తున్న మద్దిరెడ్డి గౌడ్ గారికి దేవస్థానం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయనకు, ఆయన సభ్యులకు, అదేవిధంగా ఆ రాష్ట్ర సభ్యుడు టి రామకృష్ణ గౌడ్ గారి కుమారుడు ఏం పేరమ్మా, రాఘవేంద్ర గౌడ్ గారు కూడా ఈ సంక్షేమ పథకాలు ఆయన వంతు కూడా సహకారం చేస్తూ ఈరోజు పట్టు వస్త్రాలను శ్రీ కేసన్న గౌడ్ దంపతులు అమ్మవారికి స్వామివారికి పట్టు వస్త్రాలను కూడా అందిస్తూ 50,000 రూపాయలు గోపుర నిర్మాణం కూడా అందించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి కూడా ఎంతోమంది మహిళా భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కులు తీసుకున్నాడు. రామ్మోహన్ నాయ బ్రాహ్మణ సంఘము నాయకుడు రామ్మోహన్ కూడా సేవా కార్యక్రమాల్లో, తర్వాత ఆంజనేయ గౌడ్ రిటైర్డ్ రైల్వే రైల్వే డిపార్ట్మెంట్ ఆంజనేయులు గౌడ్ గారు, తర్వాత నంద్యాల వెంకటేశ్వర గారు, తర్వాత మా వీధిలో సీనియర్ సిటిజన్ కృష్ణమూర్తి, బందికే కృష్ణమూర్తి గౌడ్ గారు, తర్వాత నంద్యాల వెంకటేశ్వర్లు ఇనుప సామాన్ల వ్యాపారము, తర్వాత ప్రవీణ్ కంప్యూటర్ సర్వీస్ వారు కూడా మా ఈ కార్యక్రమాన్ని చేకూర్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.